వామ్మని, అగ చూడుర్రి, ఓ ఇంటాయనకి కరెంటు బిల్లు 21 కోట్లట. ఇక ఇన్నారుల్లా మరీ గంతగానం ఏం వాడుతున్నారో అనుకునేరు. అయినా ఎంత వాడుకున్నా వందో వెయ్యో. ఇక ఎండాకాలంలో జరంతా ఎక్కువ వాడతాం కాబట్టి ఇంకొంచెం ఎక్కువ వస్తుంది. కానీ కోట్లల్లో కరెంటు బిల్లు వచ్చుడైంది. నాగర్ కర్నూలు జిల్లాలో ఖానాపూర్కు చెందిన ఒక అన్న ఇంట్లో కేవలం 297 యూనిట్లు మాత్రమే వాడిండటుల్లా. కానీ గాయనకి 21 కోట్ల 45 లక్షల బిల్లు కొట్టిచ్చిరట. ఇక గది చూసి గా అన్న గుడ్లెల్ల తీసిండట. గాయనేంది, ఎవలమైనా ఆగమైతాం. ఇక గా బిల్లును పట్టుకొని కరెంట్ ఆఫీస్కు పోయే వరకు ఈయనతో పాటు ఊరోళ్ళు కూడా కొంతమంది గదే పరిశాంతోటి వచ్చిర్రట. ఇక అందరూ కలిసి గట్టిగా అరుసుకునే వరకు గాళ్ళదే తప్పని, ప్రైవేటోళ్ళను బిల్లులు కొట్టనీకి తోలినందుకు గిట్ల అయిందని చెప్పుకొచ్చిరట. ఇక ఊరోళ్ళంతా కలిసి గా కరెంటోళ్ళని తిట్టని తిట్లు లేవనుకోర్రి.